శ్రీమద్ భగవద్గీతలోని 17వ అధ్యాయమైన శ్రద్ధాత్రయ విభాగ యోగంలో భగవంతుని పలుకులు. శాస్త్రోక్తముగా నుండక కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుచుండు మానవుల శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉండును. సాత్వికులు దేవతలను, రాజసులు యక్షరాక్షసులను, తామసులు ప్రేతభూతగణములను పూజించెదరు. దంభము, అహంకారము కలవారు, కోరికల యందు ఆసక్తి కలిగి ఉండువారు ఘోర తపస్సులను ఆచరించుచు శరీరముల యందున్న జీవులను మరియు పరమాత్ముడనైన నన్ను కృశింపచేయువారు ఆసుర స్వభావం గలవారని ఎరుంగుము. సత్వగుణ ప్రధానముగా ఉండేవారు ఆయుష్ను పెంచేవి మరియు సౌశీల్యమును, బలమును, ఆరోగ్యమును, సుఖమును మరియు తృప్తిని పెంచే వాటిని ఇష్టపడతారు. అటువంటి ఆహారము రసముతో, సత్తువుతో, పోషకములతో కూడినవై మరియు సహజముగానే రుచిగా ఉంటాయి. అతి చేదుగా, అతి పుల్లగా, చాలా వేడిగా, ఘాటుగా, ఎండిన మరియు కారంగా ఉన్న ఆహార పదార్థాలు రజోగుణ ప్రధానంగా ఉండేవారికి ఇష్టంగా ఉంటాయి. ఇటువంటి ఆహారములు బాధను, శోకమును మరియు వ్యాధులను కలగజేస్తాయి. ఎండిపోయిన, మాడిపోయిన ఆహారము, మురిగిపోయిన ఆహారము, కలుషితమైన మరియు అపరిశుద్ధ ఆహారము తామసగుణ ప్రధానముగా ఉన్నవారికి ప్రియముగా ఉంటాయి. ఫలాపేక్ష లేకుండా శాస్త్రవిధి నియమములను పాటిస్తూ ఇది చేయవలసిన కర్తవ్యము అని మనసులో దృఢ సంకల్పంతో చేసిన యజ్ఞము సత్వగుణముతో చేయబడినట్టు, ప్రాపంచిక లాభము కోసము లేదా అహంకారముతో చేయబడిన యజ్ఞము రజోగుణములో ఉన్నట్టు తెలుసుకొనుము. శాస్త్ర నియమాలకు విరుద్ధముగా చేయబడిన యజ్ఞము తమోగుణములో ఉన్నది అని పరిగణించబడుతుంది. పరమేశ్వరుడు, బ్రాహ్మణులు, పెద్దలు వీరి ఆరాధన, శుచి, బ్రహ్మచర్యము, అహింస ఆచరిస్తూ ఎప్పుడైతే చేయబడతాయో అది శారీరక తపస్సు అని చెప్పబడును. ఉద్వేగమును కలిగించనివి, సత్యములు, కోపము పుట్టించనివి, ప్రయోజనకరమైన మాటలు మరియు నిత్య వేదశాస్త్రముల పఠనము ఇవి వాక్కు సంబంధమైన తపస్సు. ఆలోచనలో ప్రశాంతత, మృదుత్వము, మౌనము, ఆత్మనిగ్రహము ఇవన్నీ మనస్సు యొక్క తపస్సు. భక్తి శ్రద్ధలు కల వ్యక్తులు అత్యంత విశ్వాసముతో తపస్సులను భౌతిక ప్రతిఫలాలను ఆశించకుండా ఆచరిస్తే వాటిని సాత్విక తపస్సులు అంటారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవం మరియు గొప్పల కోసం ఆడంబరంగా చేసే తపస్సులు రజోగుణంలో ఉంటాయి. అయోమయ భావాలతో తమను తామే హింస పెట్టుకుని లేదా ఇతరులకు హాని కలిగించటం కోసం చేయబడే తపస్సు తమోగుణములో ఉన్నట్టు చెప్పబడినది.
ప్రతిఫలాక్ష లేకుండా సరైన సమయములో సరైన ప్రదేశములో దానము చేయుట సత్వగుణ దానము అని చెప్పవచ్చు. ప్రతిఫలము ఆశించి ఇవ్వబడిన దానము రజోగుణములో ఉన్నదని చెప్పబడినది. అనుచిత ప్రదేశంలో, సరికాని ప్రదేశంలో అర్హత లేని వారికి ఇవ్వబడిన దానము తామసిక దానముగా పరిగణించబడుతుంది.